అందరికీ నమస్కారం. అర్షవ్యాధి, దీన్నే మూలశంక వ్యాధి, పైల్సు, హేమరాయిడ్సు, అదేవిధంగా అర్షమొలలు అనేటువంటి వివిధ రకాలైన పేర్లతో పిలుస్తూ ఉంటారనమాట. ఈ మొలల వ్యాధి వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. కొంతమందికి మోషన్కి వెళ్ళినప్పుడు రక్తం పడేటువంటి పరిస్థితి కొంతమందిలో ఉంటే, కొంతమందికి రక్తం పడదు. ఇంకొంతమందికి బాధ, పోటు, సలుపు, అసౌకర్యము ఇలాంటివి అనేక రకాలుగా మలద్వారం వద్ద ఇబ్బంది పెడుతుంటాయి. కొంతమందికి మరి మోషన్కి వెళ్ళినప్పుడు మలద్వారం వద్ద వేళ్లకు చిన్న చిన్న మొలకల్లాగా తగులుతుంటే, కొంతమందిలో లోపలి భాగంలోనే ఈ మొలల సమస్య కలిగి బాధ, మంట, వేదన ఇలాంటివన్నీ కూడా కలుగుతుంటాయి అన్నమాట. ఏది ఏమైనప్పటికీ ఆ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళు కాస్త ప్రశాంతంగా కూర్చోవడం ఇబ్బందిగా ఉంటుంది, ఏదైనా పని చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇతరులతో మాట్లాడాలన్నా ఏదన్నా మరొక పని చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. అంటే అంత పోటు, మంట, ఆ విధంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. బాధ, అసౌకర్యం ఇవన్నీ కూడా కలుగుతుంటాయి అన్నమాట. అందుకే దీన్ని మొలలు అనేటువంటి పేరుతో చాలా ప్రాంతాల్లో పిలుస్తారు. మొల అంటే మేకు. గోడకు మేకు గుచ్చినప్పుడు ఏ విధంగా పద్ధతి ఉంటుందో ఆ విధంగా మలద్వారం వద్ద మేకు గుచ్చినట్టు ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో దాన్ని మొలలు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. మరి ఈ సమస్య వచ్చినప్పుడు కొంతమందికి సర్జరీ అంటే ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితి కూడా ఎదురయ్యి, కొంతమందిలో ఆపరేషన్ చేయించుకున్న తర్వాత పరిస్థితి మరలా పునరావృతం కాకుండా ఉంటే, కొంతమందిలో మాత్రం మరల మరలా కూడా ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి వైద్యం చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మూలశంక వ్యాధి తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కేవలము రెండు పదార్థాలు. మొట్టమొదటి పదార్థము కరక్కాయ పెచ్చుల యొక్క పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ యొక్క కరక్కాయలను దంచి లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చులని చూర్ణంలాగా తయారు చేసి మనకు మార్కెట్లో విక్రయిస్తుంటారు అనమాట. లేదా మనమే అదే పద్ధతిలో తయారు చేసుకుని ఈ యొక్క ఔషధంగా వాడుకోవచ్చు. కరక్కాయ పెచ్చుల యొక్క పొడి వంద గ్రాములు తీసుకున్నట్లయితే బెల్లము రెండు వందల గ్రాములు తీసుకోవాలి. అంటే కరక్కాయ పెచ్చుల పొడికి రెట్టింపు తీసుకోవాలన్నమాట. ఈ రెండు పదార్థాలు తీసుకొని మనకు వీలుండి, అవకాశం ఉండి, వసతి ఉండి, ఇబ్బందులు లేకపోతే ఒక రోలు కానీ లేకపోతే ఏదైనా ఒక పాత్ర కానీ ఉంటే అందులో వేసేసి మెత్తగా దంచేయచ్చు అనమాట. దంచితే ముద్దలాగా తయారైపోతుంది. అలా వీలు కాని పక్షంలో ఈ రెండు పదార్థాలను కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము బెల్లం కలిపేసి మిక్సీలో వేసేసిన ఆ పదార్థం అంతా బాగా కలిసిపోతుంది అనమాట. ఈ పద్ధతిలో మనకు ఎలా వసతి ఉంటే అలాగా ఈ రెండు పదార్థాలను బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొక్కసారి ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఎలాగంటే ఉదయం పరిగడుపున రెండు వందల మిల్లీలీటర్ల తాజా పల్చటి మజ్జిగ ఈ విధంగా తీసుకొని ఇందులో ఒక టీ స్పూన్ నిండా అంటే ఒక చెంచా, చిన్న చెంచా నిండా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పొడిని ఇందులో బాగా కలిపేసేసి ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఇట్లే రాత్రి పడుకునేటప్పుడు కూడా మరొకసారి ఈ విధంగా పల్చటి తాజా మజ్జిగ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ పౌడర్ కలుపుకొని సేవించాలి. ఈ విధంగా ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఈ యొక్క పదార్థాన్ని ఈ పద్ధతిలో సేవించడం వల్ల మనకి ఆ యొక్క ఔషధం రోజు పది గ్రాములు వాడతాం కాబట్టి మూడు వందల గ్రాముల ఔషధము మనకి పది గ్రాములు అంటే పది రోజులకు వస్తుందన్నమాట. ఈ విధంగా ఔషధం అయిపోయిన తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు, శీఘ్రమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఔషధం యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే మరలా మరలా పునరావృతమయ్యి మరలా మరలా సమస్య వచ్చేటువంటి పద్ధతి గణనీయంగా తగ్గిపోతుంది. మేము ఎంతోమందిని గమనించాం. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతనే మరి మీకు ఈ యొక్క ఫార్ములా తెలియజేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి చాలామందిలో మరలా వచ్చేటువంటి పరిస్థితిని కూడా నివృత్తి చేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు కన్నతల్లిలా కాపాడేటువంటి కరక్కాయ పెచ్చుల్లో ఉన్నాయి, అదేవిధంగా బెల్లంలో ఉన్నాయి, అట్లే మజ్జిగలో కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని మనం కొన్నాళ్ల పాటు వాడి ఆపేసినప్పటికీ ఫలితాలు చాలా సమర్థవంతంగా కలుగుతాయి. అట్లే మరి సమస్య మరీ తీవ్రంగా ఉండి ఆ మొలల సమస్య చేతులకు తగులుతూ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆయుర్వేద ఔషధ విక్రయ విక్రయశాలలో దొరికేటువంటి నింబాది తైలం అనేటువంటి ఔషధాన్ని కూడా కొంతకాలం పాటు పైపూత మందుగా వాడుకోవచ్చు అన్నమాట. నింబాది తైలం అంటే వేప విత్తనాలు, వేప చెట్టు యొక్క విత్తనాలతో తయారు చేసినటువంటి నింబాది తైలం అనేటువంటి ఔషధం ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుంది. కాబట్టి ఆ తైలాన్ని అవసరాన్ని బట్టి రోజు రెండుసార్లు, ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి పైపూత మందుగా కూడా వాడుకోవచ్చు అన్నమాట. కాబట్టి అవసరాన్ని బట్టి పైపూత మందుగా నేను చెప్పినట్టు నింబాది తైలాన్ని వాడుకుంటూ కడుపులోకి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఈ పైల్స్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.